దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. కాసేపట్లో పూజలకు సిద్ధమయ్యారు ఖైరతాబాద్ మహాగణపతి. డెబ్బై అడుగులతో సప్తముఖ శక్తి మహాగణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఖైరతాబాద్ వినాయకుడు తొలి పూజలో పాల్గొననున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే సాయంత్రం మహాగణపతిని దర్శించుకోనున్నారు గవర్నర్ జిష్ణుదేవ్. అలాగే మహాగణపతి నవరాత్రి వేడుకల సందర్భంగా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తం నాలుగు వందల మంది పోలీసులు మూడు షిప్పుల్లో బందోబస్తు నిర్వహించనున్నారు. స్వామివారి దర్శనానికి ప్రత్యేకంగా మూడు లైన్లను ఏర్పాటు చేశారు అధికారులు.